హాయ్ ఆల్, ఇప్పుడు మనము ఒక జీకే క్వశ్చన్ చూసుకుందాము. ఈ క్రింది వాటిల్లో మొఘల్ చక్రవర్తులు నిర్మించనిది ఏది? ఇక్కడ అడిగింది నిర్మించనిది, నిర్మించినది కాదు, నిర్మించినది ఇది కాదు అడిగింది, నిర్మించనిది. సో ఆప్షన్స్ వచ్చేసి తాజ్ మహల్, ఆప్షన్ 2 ఫతేపూర్ సిక్రీ, ఆప్షన్ 3 ఆగ్రా కోట, ఆప్షన్ 4 వచ్చేసి జంతర్ మంతర్. తాజ్మహల్ని నిర్మించింది ఎవరు? షాజహాన్. తాజ్మహల్ని నిర్మించింది షాజహాన్. ఈయన మొఘల్ చక్రవర్తి. మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ తాజ్మహల్ని నిర్మించారు. ఇప్పుడు ఫతేపూర్ సిక్రీ, ఫతేపూర్ సిక్రీని మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ నిర్మించారు. అక్బర్. ఆగ్రా కోట, ఆగ్రా కోటని కూడా మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ నిర్మించారు. జంతర్ మంతర్ ఇది మొఘల్ చక్రవర్తులు నిర్మించినది కాదు. సో దీనిని జైపూర్ మహారాజా జైసింగ్ నిర్మించారు. జైపూర్ మహారాజా జైసింగ్ నిర్మించారు. Thank you all.